అశ్వాపురాన్ని ఏలే మహారాజు ఆనందవర్మకు లేకలేక ఒక కొడుకు పుట్టాడు. అతని భార్య నందినీదేవి మహారాజుకు తగిన ఉత్తమ ఇల్లాలు. పుట్టిన కుమారునికి రాజేంద్రవర్మ అని నామకరణం చేసి రాజ్యమంతటా సంబరాలు జరిపారు. ప్రజలు కూడా తమ రాజ్యానికి యువరాజు వచ్చినందుకు సంతోషపడ్డారు. అయితే కొడుకు పుట్టాక పుట్టిన బిడ్డ పట్ల రాణి నందినీదేవికి స్వార్థంతో పాటు శ్రద్ధ కూడా ఎక్కువైంది. ఆ ఆనందంతో రాణి నందినీదేవి ఒకరోజు మహారాజుతో ఇలా అంది.
మహారాజా, మన కుమారుడు ఆనందవర్మని సకల విద్యా పారంగతుణ్ణి చేసి మీలా రాజుని కాకుండా చక్రవర్తిని చేయాలి.
ఆవశ్యము మహారాణి. యువరాజును సకల విద్యాపారంగతుణ్ణే కాకుండా పరాక్రమవంతుణ్ణి చేసి ఈ భూమండలానికే చక్రవర్తిని చేస్తాను. అపారమైన మన నిధి నిక్షేపాలకు వారసుణ్ణి చేస్తాను.
నా ఆశ కోరిక అదే ప్రభూ. లేక లేక పుట్టిన మన వంశాంకురం చక్కని పాలకుడే కాకుండా మంచి కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించాలి.
మహారాణి, కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతలు అన్నీ మనకున్న సంపాదన వల్లనే వస్తాయి. పైగా మన కుమారుడు సామాన్యుడు కాదు కదా. ఈ రాజ్యాన్నేలే రాజు కొడుకు. మీరేమీ కంగారు పడకండి, అంతా మీరు ఆశించినట్టే జరుగుతుంది.
కాలం ముందుకు నడిచి రాజకుమారుడు రాజేంద్రవర్మకి 5 సంవత్సరాల వయసు వచ్చింది. ఒక శుభముహూర్తాన మంత్రిని పిలిచి మహారాజు ఆనందవర్మ ఇలా అన్నాడు.
మహామంత్రి, మన గురుకుల ఆచార్యులు శౌనకులు వారిని పిలిపించండి. రాజకుమారుడు రాజేంద్రవర్మని విద్యాభ్యాసానికై వారికి అప్పగించాలి.
చిత్తం మహారాజా, ఎప్పుడు రమ్మని కబురు పంపమందరు?
ఎప్పుడో కాదు, ఈ దినమై పిలిపించండి. ఈ రోజున విద్యాభ్యాసానికి ముహూర్తం బాగున్నదని మన ఆస్థాన జ్యోతిష్యుల వారు చెప్పారు. ఈ దినమై రాకుమారుని గురుకులానికి పంపించాలి
అంటుండగా అక్కడికి వచ్చిన మహారాణి నందినీదేవి ఇలా అంది.
ఏమిటి మహారాజా, జ్యోతిష్యులంటున్నారు, గురుకులం అంటున్నారు, ఎవరి గురించి ఏమిటి ప్రస్తావన?
నా గురించే మహారాణి. నేనే మరలా గురుకులంలో చేరి విద్యను అభ్యసించాలనుకుంటున్నాను
అనగాని రాణి చిరుకోపంతో ఇలా అంది.
మహారాజుగారికి ఈ మధ్య అతిశయోక్తులు చాలా ఎక్కువైనాయి. కానీ మీరు చెప్పండి మహామంత్రి.
ఏం లేదు మహారాణి, యువరాజు గారికి 5 సంవత్సరాలు వచ్చినవి కదా, వారిని విద్యాభ్యాసానికై గురుకులమును చేర్పించుటకు ఆచార్యుల వారిని పిలిపించమంటున్నారు.
నా ఒక్కగానొక్క బిడ్డను విడిచి నేను ఉండలేను. వాడిని గురుకులానికి పంపించడానికి నేను అనుమతించను. కావాలంటే వానికి విద్యాభ్యాసం ఇక్కడే రాజమందిరంలోనే చేయించండి. ఒక్కరు కాకపోతే 10 మంది అధ్యాపకులను నియమించి పాఠాలు చెప్పమనండి.
మహారాణి, మీరు మాతృప్రేమ అనే మైకంలో వాస్తవాలను మర్చిపోతున్నారు. మన పిల్లలకు గురుకులంలోనే విద్య నేర్పించడం మన ఆచారం. అక్కడైతేనే నలుగురితో కలిసి శ్రద్ధగా విద్యనభ్యసించడమే కాకుండా కత్తిసాము, కర్రసాము, గుర్రపు స్వారీ వంటివి రాజులకు అవసరమైన విద్యలు అభ్యసించడానికి వీలుంటుంది.
అవును మహారాణి, రాజావారు చెప్పింది అక్షర సత్యం. గురుకులంలో అయితేనే యువరాజుగారి విద్యాభ్యాసం సజావుగా సాగుతుంది. ఇక్కడ రాజప్రసాదంలో అయితే వారికి సరైన క్రమశిక్షణ అలవాటు పడదు.
సరే, మీ ఇష్టం, మీ మహారాజుగారిష్టం. బిడ్డను కనడం వరకే నా బాధ్యత. ఇక మిగతా అన్ని విషయాల్లోనూ మహారాజుగారిదే బాధ్యత
అని మహారాణి నడుచుకుంటూ తన మందిరంలోకి వెళ్ళిపోయింది. తరువాత రాజకుమారుడు రాజేంద్రవర్మ శౌనకుని గురుకులానికి పంపబడ్డాడు. అక్కడ వేద వేదాంగాలు, నీతిశాస్త్రం, రాజపాలనా శాస్త్రం, మానవ సంబంధాలు, ప్రజా పరిపాలనా విధానాలు, కత్తిసాము, కర్రసాము, గుర్రపు స్వారీ మొదలైన సకల విద్యలు నేర్చుకుని 16 సంవత్సరాల ప్రాయానికి పరిపూర్ణ వ్యక్తిగా తిరిగి రాజప్రసాదంలో అడుగుపెట్టాడు. మంచి అందగాడుగాను ఆజానుబాహుడుగాను తయారై వచ్చిన కొడుకు రాజేంద్రవర్మని చూసి మహారాణి ఇలా అంది.
నాయనా రాజేంద్ర, నాకు చాలా ఆనందంగా ఉంది నాయనా. నీ చిన్నతనంలో నిన్ను గురుకులానికి పంపించడానికి నేను అంగీకరించలేదు. కాని ఇప్పుడు నిన్ను చూస్తే నీ తండ్రిగారి నిర్ణయమే సరైనది అనిపిస్తున్నది.
కుమారా, నువ్వు సకల శాస్త్రాలలోనూ విద్యల్లోనూ నిష్ణాతుడవైనా అని ఆచార్యుల వారు చెప్పారు. నీకు యువరాజు పట్టాభిషేకం చేసి 1-2 సంవత్సరాలలో నేను పదవీ విరమణ చేద్దామనుకుంటున్నాను. రా, నీకు మన ధానాగారము, ఇంకా ఉన్న అపారమైన సంపదలు చూపిస్తాను.
తండ్రిగారు, మనం అపారమైన ధనవంతులమని నాకు తెలుసు. మన గురించి, మన వంశ చరిత్ర గురించి ఆచార్యుల వారు వివరంగా చెప్పారు. అయితే నాదొక మనవి.
ఏమిటది చెప్పు కుమారా.
యువరాజు పట్టాభిషేకానికి ముందు నేను ఒక 6 నెలలు దేశ సంచారం చేసి వద్దామనుకుంటున్నాను.
అదేమిటి నాయనా, గురుకులం నుండి వచ్చి వారం దినాలైనా కాలేదు, మళ్ళీ ఈ దేశీయాటన ఏమిటి? హాయిగా రాజభోగాలు అనుభవించక.
మాత, ఒక 6 నెలలు రాజ్య స్థితిగతులు తెలుసుకోవడానికి దేశాటన అవసరం అనుకుంటున్నాను, అందుకని.
వెళ్ళని మహారాణి, ఆ పర్యటన వలన మనం ఎంత గొప్ప సంపన్నులమో కూడా తెలుస్తుంది. సంపద విలువ తెలిసి వస్తుంది.
అయితే ఒక షరతు, నేను ఒక్కడినే ఒక సామాన్యులాగా వెళ్తాను. నా వెనక మీరు ఎవరినీ పంపించవద్దు.
అనగానే రాజు రాణి అందుకు అంగీకరించారు. రాజేంద్రవర్మ దేశాటనకు బయలుదేరి ముందుగా తూర్పు దిక్కుగా ప్రయాణం సాగించాడు. రాజ్యం దాటి అడవిదారి గుండా ప్రయాణిస్తుండగా అడవి మధ్యలో ఒక ముసలి అవ్వ ఏరుకున్న ఎండు కట్టె పుల్లలన్నీ కట్టకట్టి ఆ మోపుని తలపై ఎత్తుకోలేక అవస్థ పడుతుండడం చూసి దగ్గరికి వెళ్ళిన రాజేంద్రవర్మ అవ్వతో ఇలా అన్నాడు.
అవ్వా, ఇంత వయసులో ఈ కట్టెలు ఏరుకుంటూ ఇంత కష్టపడుతున్నావు, నీకెవరూ లేరా?
ఉండేవారు బాబూ, ముగ్గురు కొడుకులు. ఆళ్ళు సముద్రం మీదకి వేటకి వెళ్ళినప్పుడు తుఫానికి పడవ మునిగిపోయి చనిపోయారు. ఆళ్ళు ముగ్గురికి ముగ్గురేసి పిల్లలు, కోడళ్ళు కూలీ పనికి పోతారు. నేను కూడా ఇలా పుల్లలు ఏరి పొయ్యి కిందకి సాయం చేస్తాను. కొంచెం ఈ మోపు తలపై పెట్టు నాయనా.
పర్వాలేదులే అవ్వా, ఈ కట్టెల మోపు నేను తీసుకొస్తాను పద.
అయ్యో, నువ్వు చూడబోతే రాజబిడ్డలా కనబడుతున్నావు. నీకెందుకు నాయనా కష్టం? నాకిది రోజూ ఉండేదే. ఏదో ఒంట్లో నలతగా ఉండి ఇలా ఇబ్బంది
పర్వాలేదవ్వా, నేను నీలాంటి మామూలు మనిషినే, ఎవరూ లేని అనాథని, పని వెతుక్కుంటూ పోతున్నా, నేను తెస్తాను పద
అని కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని అవ్వ వెంట నడిచాడు. మొదటిసారిగా రాజేంద్రవర్మకి సామాన్యుడి కష్టం అర్థమైంది. అవ్వ ఇంటికి వెళ్ళగానే 10 మంది పిల్లలు 10-12 ఏళ్ల వాళ్లు అవ్వని రాజేంద్రవర్మని చుట్టుముట్టారు. అవ్వ గబగబా పొయ్యి వెలిగించి చారెడు బియ్యం వేసి జావ వండింది. అది పిల్లలందరికీ తలో గ్లాసుడు వేసి నంజుకోవడానికి మిరపకాయల పచ్చడి ఇచ్చింది. రాజేంద్రవర్మకి కూడా అలాగే ఇచ్చింది. ఆ జావ తాగి ఆ పచ్చడి రుచి చూసిన రాజేంద్రవర్మకు నిజమైన రుచి ఏంటో తెలిసింది. చీకటి పడ్డంతో ఆ రాత్రికి ఆ పిల్లలతో కలిసి ఆరుబయట ఆకాశం క్రింద వెన్నెల్లో పడుకున్నాడు. రాజభవనంలోకి హంస తూలికా తల్పాలకు ఆకాశం క్రింద నేలమీద నిద్రకు వ్యత్యాసం తెలిసింది యువరాజుకు. అన్నా అన్నా అంటూ ఆ 10 మంది పిల్లలు చూపించిన ప్రేమ, ఆప్యాయత రాజభవనంలో కోట్లు ఖర్చు పెట్టినా దొరకవని అర్థమైంది. ఆ మరునాడు ఉదయం అక్కడి నుండి బయలుదేరి వేరే 4-5 గ్రామాలలో పర్యటించి ప్రజల కష్టాలతో పాటు పేదరికంలోనూ ప్రజలు ఎంత సంతోషంగా జీవిస్తున్నారో తెలుసుకుని రాజ్యానికి తిరిగి వచ్చేశాడు రాజేంద్రవర్మ. చెప్పిన సమయం కన్నా ముందే వచ్చిన కొడుకుని చూసి ఆనందవర్మ ఇలా అన్నాడు.
ఏం నాయనా రాజేంద్రవర్మ, తొందరగా వచ్చేశావు? ప్రజల పేదరికం మధ్య గడపలేక వచ్చేశావా? <laughs> ఇప్పుడు నీకు అర్థమైందా మనము మనకున్న అధికారం మన సంపద విలువ?
అర్థమైంది నాన్నగారు. మనకున్న అపారమైన సంపద, అధికారం కన్నా వాళ్ళ దగ్గర ఉన్న ప్రేమ, ఆప్యాయత గొప్పవని. మనలా పెద్ద పెద్ద భవనాలు లేకపోయినా, తినడానికి పంచభక్ష పరమాన్నాలు లేకపోయినా వాళ్ళు గంజి తాగి ఎంతో తృప్తిగాను ఆకాశం కింద నేల మీద పడుకుని ఎంతో సుఖంగానూ ఆనందంగానూ ఉన్నారు. వాళ్ళు తండ్రి నిజమైన సంపన్నులు, మనం కాదు.
అని రాజేంద్రవర్మ అధికారానికి వచ్చాక రాజ్యావసరాలకు మించి ఉన్న మిగులు ధనాన్ని రాజ్యంలోని పేదలందరికీ పంచేశాడు. తను కూడా సామాన్య మానవుడిలా బ్రతికాడు. మంచి పరిపాలనాదక్షుడైన రాజుగా పేరు తెచ్చుకున్నాడు. మిత్రులారా, సంపద అంటే కోట్లు కూడబెట్టడం కాదు. మనకు ఉన్నదాంట్లో సంతోషంగా సుఖంగా జీవించగలగడమే నిజమైన సంపద. డబ్బు ఎంత సంపాదించినా మనిషి పోయేటప్పుడు మనిషితో కూడా రాదు. సంతృప్తే మనిషికి నిజమైన సంపద. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి. ధన్యవాదాలు.